Hi viewers, welcome to my YouTube channel Anshu Tuffy Sarees and Daily Wear Sarees. Two channels ఉన్నాయండి. టూ ఛానల్స్ ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ మేము త్రీ నెంబర్స్ ఇస్తున్నాం. త్రీ నెంబర్స్ కి కూడా వాట్సాప్ నెంబర్ ఉంటుంది. సో మీరు వాట్సాప్ చేయొచ్చు అనమాట. డైరెక్ట్ గా కాల్స్ కానీ వాట్స్ వాట్సాప్ కాల్స్ కానీ మేము లిఫ్ట్ చేయట్లేదు కాబట్టి మీరు వాట్సాప్ చాట్ చేస్తే మీకు ఫాస్ట్ గా రిప్లై ఇస్తారు. ఈ మధ్య కాలంలో మీకు ఫాస్ట్ గా రిప్లై ఇస్తున్నారా లేదా అనేది మీరు కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేయొచ్చు. అలాగే ఎవ్రీడే వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉంటామండి. ఇక్కడ త్రీ నెంబర్స్లో ఏదైనా ఒక్క నెంబర్కి మాత్రమే మీరు కాంటాక్ట్ చేయండి. త్రీ నెంబర్స్లో టూ నెంబర్స్కి కాంటాక్ట్ చేస్తున్నారు, టూ నెంబర్స్కి సేమ్ ఫోటో పెడుతున్నారు, టూ నెంబర్స్కి ఏదైనా టూ నెంబర్స్కి సేమ్ స్క్రీన్ షాట్ పెడుతున్నారు, అమౌంట్ పే చేసింది. అలా కాకుండా ఏదైనా ఒక్కదానికి మీరు పే చేసి అదే దానికి కాంటాక్ట్ అయితే మాకు ఈజీగా ఉంటుంది, మాకు మీరు ఫేవర్ చేసిన వాళ్ళు అవుతారు. ఓకే, ఎందుకంటే ఒక వన్ అండ్ హాఫ్ నిద్ర మాకు లేట్ అయిపోతుంది అనమాట. ఈ రోజు మనం చూసేది జార్జెట్ శారీస్ అండి. వెన్నెలా జార్జెట్ శారీస్ చాలా స్మూత్ అండ్ సాఫ్ట్ మెటీరియల్ ఉంటుంది. ఓన్లీ ఫోర్ కలర్స్ మాత్రమే చూపిస్తున్నాను ఒకటే డిజైన్ లో. మీకు ఇన్ కేస్ నచ్చితే కనుక చక్కగా ఆర్డర్ పెట్టేసుకోవచ్చు. అలాగే ఆ, చిన్న స్మాల్ సైజ్ ఫ్లవర్స్ ఉంది కదా, ఒకసారి తీసుకో. ఆ తర్వాత వైట్ కలర్ మీద పింక్ కలర్ ఫ్లవర్స్ వచ్చాయి కదా, అది కూడా మళ్ళీ రీస్టాక్ అయితే చేపించాము. అది కూడా నేను వీడియో చేస్తాను. ప్రెసెంట్ అయితే మాత్రం ఇది నేను చూపిస్తున్నాను. ఇన్ కేస్ ఇప్పుడు ఒక వెరైటీ చూపిస్తాను. ఆల్రెడీ ఇప్పటికీ ఒక three to four hundred saris వరకు తెప్పించామండి. అంటే త్రీ టైమ్స్గా తీసుకొచ్చామన్నమాట. ఒకసారి అయిపోతే అయిపోయినాయి, చాలా మంది అడగడం వల్ల మళ్ళీ రిపీట్ చేసాం, మళ్ళీ రిపీట్ చేసాం. ఇది third time, fourth time fourth time repeat చేయడం అనమాట. ఒకసారి ఫాస్ట్గా
ఏది బ్లాకా?
ఎస్ఎం
ఎస్ఎం.
చిన్న చిన్న ఫ్లవర్స్ ఉంటాయి కదండి బ్లాక్ కలర్ మీద, స్టేటస్లో కూడా ఉంటుంది చూడండి. అలాగే Anshu Tuffy సారీస్లో ఇంకొక వీడియో కూడా పెట్టాము కోటా సారీస్కి సంబంధించి. చాలా కలర్ఫుల్గా ఉంటాయి ఆ కోటా సారీస్ కూడా అండి. మీకు టూ థౌజండ్ వర్త్లో ఎలా ఉంటుందో కట్టుకుంటే అంత మంచి లుక్, తక్కువ రేట్లోనే కానీ అంత మంచి లుక్ అయితే వస్తుంది. ఈ సారీస్ కూడా అవైలబుల్ ఉన్నాయి. మీకు ఇన్ కేస్ కావాలి అంటే కనుక ఆర్డర్ చేసుకోవచ్చు. మళ్ళీ రీస్టాక్ అయితే చేపించేసాం. ఓకే, అంటే తొందరగా అయిపోతుంటే కనుక మళ్ళీ మేము మళ్ళీ వెంటనే ఆర్డర్ పెడుతున్నామండి. విత్ ఇన్ వన్ వీక్లో అయితే సారీస్ వస్తున్నాయి. ఈ రోజు మేము ఇంతకుముందు ఒక డిజైనర్ బ్లౌజ్తో purple colour and grape colour mixed బ్లౌజ్తో cream colour sari foil ప్రింట్తో వచ్చిన సారీస్ ఈ రోజు మనకి మళ్ళీ స్టాక్ వస్తుంది. మొత్తం అందరికీ కూడా కొంతమందికి పెండింగ్ ఉందండి, ఆ సారీస్ మేము పెట్టలేదు కాబట్టి అందరికీ కూడా ఈ రోజు మేము క్లియర్ చేసేస్తాము. ఓకే, ఇప్పుడు ఈ సారీస్ నేను కట్టుకున్న సారీ దగ్గర నుంచి మీకు ఈ ఫోర్ సారీస్ కూడా నీట్గా కట్టుకుని మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సారీ నెంబర్ వన్, నెంబర్తో సహా స్క్రీన్ షాట్ మాత్రం అస్సలు మిస్ అవ్వద్దండి. కంపల్సరీ నెంబర్తో సహా మీరు తీసుకోండి. నెంబర్ తీసుకోమా. ఇది పీచ్ కలర్ అండి. బ్యాక్గ్రౌండ్ వచ్చేసరికి పీచ్ అండ్ కనకాంబరం కలర్ బ్యాక్గ్రౌండ్. దీంట్లో మనకి పింక్ కలర్ బ్యాక్గ్రౌండ్ కూడా ఉంటుంది. కొంచెం దగ్గర దగ్గరగా ఉంటాయి అన్నమాట. చాలా కన్ఫ్యూజ్ అవ్వడానికి ఛాన్స్ ఉంటుంది కాబట్టి నెంబర్తో సహా మీరు స్క్రీన్ షాట్ తీయండి. పీచ్ కలర్ మీద ఫ్లోరల్ ప్రింట్ అనేది లైట్ కనకాంబరం కలర్, పింక్ కలర్, అలాగే మనకి డిసెంబర్ ఫ్లవర్ కలర్ ఉంటుంది కదా, ఆ కలర్తో ప్రింటెడ్ మోడల్లో ఇచ్చారు. చూడండి ఎంత మంచిగా కనిపిస్తుందో. అండ్ ఫాలింగ్ మెటీరియల్ అనమాట. టోటల్గా చాలా బాగుంటుందండి కట్టుకుంటే మాత్రం. రోజువారీ సారీస్కి కానీ, లేదు అంటే ఆఫీస్ పర్పస్ రెగ్యులర్గా రఫ్ అండ్ టఫ్ యూస్ చేసుకోవడానికి కానీ ఇలాంటి సారీస్ చాలా కంఫర్టబుల్గా ఉంటాయి. అలాగే ఈ సారీస్కి పళ్ళు అనేది ఇలా ఇచ్చారు. ఇది పళ్ళు పార్ట్. బ్లౌజ్ వచ్చేసరికి పీచ్ కలర్, పీచ్ కలర్లో సెల్ఫ్ డిజైన్. ఓకే, ఇలా వచ్చింది బ్లౌజ్. ఇలా మంచి మంచి కలర్స్ ఉన్నాయండి. ఫోర్ కలర్స్ ఉన్నాయి. ఫోర్ కలర్స్ మాత్రమే నేను ఈ వీడియోలో చూపిస్తాను. కాబట్టి ఒక్కొక్క సారీ వచ్చేసి మనకి ఫిఫ్టీన్ ఫిఫ్టీన్ ఉన్నాయి కాబట్టి మీరు చక్కగా ఆర్డర్ చేసుకోండి. కానీ ఆర్డర్ చేసుకునే ముందు నంబర్తో సహా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇక్కడ ఉన్న నెంబర్స్లో ఏదైనా ఒక నెంబర్కి మాత్రమే పంపించండి. ఈ సారీ ఉంటే అమౌంట్ పే చేస్తాము అని చెప్పండి. చెబితేనే మీకోసం ఆ సారీ పక్కన పెడతారు. చక్కగా మీరు ఫైవ్ టు టెన్ మినిట్స్లో అమౌంట్ పే చేసేయండి. చేసిన తర్వాత ఆ స్క్రీన్ షాట్ వెంటనే పెట్టేసేయండి. అలా కాకుండా మేము పే చేయమని నంబర్ ఇచ్చిన తర్వాత కూడా మీరు ఒక వన్ అవర్ లేకపోతే హాఫ్ అన్ అవర్ తీసుకున్నారనుకో, అదే సారీస్ ఇంకెవరైనా అడిగితే కనుక మేము ఇవ్వడానికి ఇచ్చేస్తాం, ఇవ్వడానికి ఛాన్స్ ఉంది. కాబట్టి మీరు ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్లో గూగుల్ పే కానీ ఫోన్పే కానీ మాత్రమే చేయండి. అమెజాన్ పే కానీ పేటిఎం కానీ వద్దు అండి, అవి మా దగ్గర లేవు కాబట్టి మేము అవి యాక్సెప్ట్ చేయట్లేదు. గూగుల్ పే అండ్ ఫోన్పే అందరి దగ్గర ఉంటుంది కాబట్టి మీకు కూడా చాలా ఈజీగా ఉంటుంది. ఓకే, నెక్స్ట్ నేను ఇంకొక శారీ కట్టుకొని మీకు చూపిస్తాను. శారీ నెంబర్ టూ, నెంబర్తో సహా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇక్కడ ఉన్న నెంబర్స్లో ఏదైనా ఒక నెంబర్కి పంపించండి. ఈ శారీ ఉంటే అమౌంట్ పే చేస్తాము అని మెన్షన్ కూడా చేయండి, అప్పుడే వాళ్ళు పక్కన పెడతారు. అలాగే పార్సిల్ మీ ఇంటికి రీచ్ అయిన తర్వాత అది ఓపెన్ చేసేటప్పుడు మాత్రం తప్పకుండా వీడియో తీసుకోండి. వీడియో తీసుకుంటే అందులో ఏదైనా డ్యామేజ్ ఉంది అనుకోండి, దాని మీద ఫోకస్ చేయండి. ఫోకస్ చేసి ఆ వీడియో మాకు పంపిస్తే మేము శారీ రిటర్న్ తీసేసుకుంటాం. వీడియో లేకుండా శారీ రిటర్న్ తీసుకోవడానికి ఛాన్స్ లేదు. ఇది మంచి leaf green colour combination sari అండి. లీఫ్ గ్రీన్ కలర్ మీద గ్రీన్ అండ్ శాండిల్ ఎల్లో కలర్తో ఫ్లోరల్ ప్రింట్ ఇచ్చారు. ఇది మనకి వెన్నెల జార్జెట్ అన్నమాట. చాలా సాఫ్టీ అండ్ స్మూత్ మెటీరియల్ ఉంటుంది, ఈజీగా కూడా మనం క్యారీ చేయొచ్చు. ఈ శారీలో ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్, ఎక్స్ట్రా గ్రీన్ కలర్ అనేది పళ్ళులో ఇచ్చారు. ఈ శారీకి వచ్చినటువంటి బ్లౌజ్ అయితే కనుక మీకు light and dark colour green colour తో చాలా అంటే చాలా బాగుంటుంది, చాలా మంచిగా కూడా కనిపిస్తుంది. అలాగే వీటికి సంబంధించినటువంటి ఫొటోస్ అన్ని కూడా మా స్టేటస్ లో ఉంటాయి, స్టేటస్ లో కూడా మీరు చూడొచ్చు. ఓకే, నెక్స్ట్ ఇంకొక శారీ చూద్దాం. శారీ నెంబర్ త్రీ, నంబర్తో సహా స్క్రీన్ షాట్ అసలు మిస్ అవ్వద్దు. ఇప్పటి వరకు మనం టూ కలర్స్ చూసామండి. పీచ్ కలర్ చూసాం, గ్రీన్ కలర్ చూసాం. ఇది శారీ నెంబర్ వచ్చేసి త్రీ నెంబర్, పింక్ కలర్ అన్నమాట. చెప్పాను కదా పింక్ కలర్ పీచ్ కలర్ చాలా దగ్గర దగ్గరగా ఉంటాయి అనేసి. ఒకవేళ పింక్ కలర్ అయిపోతే కనుక మీరు పీచ్ కలర్కి మూవ్ అయిపోవచ్చు, పీచ్ కలర్ అయిపోతే పింక్ కలర్కి మూవ్ అయిపోవచ్చు. రెండు పెద్దగా తేడా అయితే ఉండవు, కలర్స్ మాత్రం చాలా బాగుంటాయి. శారీ చూడండి మీకు లుక్ వైజ్ ఎంత మంచిగా కనిపిస్తుందో, చాలా చక్కగా ఫ్లెక్సిబుల్గా ఉంది శారీ అంతా కూడా, కంఫర్టబుల్గా చక్కగా కట్టుకోవచ్చు. ఎన్ని అవర్స్ అయినా క్యారీ చేయొచ్చు, నార్మల్ వాష్ చేసేసుకోవచ్చు, రఫ్ అండ్ టఫ్ యూస్ చేసుకోవచ్చు. ప్రింటెడ్ మోడల్ టోటల్గా ఇలా ఉంటుంది, ప్రింట్ పోయే ఛాన్స్ కూడా ఉండదు ఈ జార్జెట్స్కి. ఇది వచ్చేసి మనకి వెన్నెలా జార్జెట్లో అనమాట. శారీ మొత్తం చాలా బాగుంటుంది. అలాగే ఇన్స్టాగ్రామ్ కూడా ఉంది, మీరు ఇన్స్టాగ్రామ్ కూడా ఫాలో అయిపోవచ్చు. ఇప్పుడు మనం ఈ శారీకి బ్లౌజ్ చూద్దాం.
బ్లౌజ్ వచ్చేసి మనకి ఈ స్టైల్లో ఇలా ఇచ్చారు. నేను వేసుకున్న బ్లౌజ్ కూడా చాలా పర్ఫెక్ట్ గా మ్యాచ్ అయిపోయింది. ఓకే, చాలా మంచిగా కనిపిస్తుంది చూడండి బ్లౌజ్ కూడా. మీరు ఒక్కసారి కొత్తగా చూసే సిస్టర్స్ అయితే కనుక ఒక్కసారి వెన్నెల జార్జెట్ కానీ అకిరా జార్జెట్ కానీ ఫోర్ ఎయిటీ ఫ్రీ షిప్పింగే కాబట్టి చక్కగా ఒకసారి తీసుకుని చూడండి. మెటీరియల్ ఎలా ఉంది అనేది కూడా మాకు చక్కగా రివ్యూ కూడా మీరు ఇవ్వచ్చు. ఎందుకంటే అన్ని పాజిటివ్ రివ్యూసే ఉంటాయి వెన్నెల జార్జెట్ కానీ అకిరా జార్జెట్కి కానీ. అంత అంత కాన్ఫిడెంట్గా నేను చెప్పగలను. ఇప్పటి వరకు తీసుకున్న సిస్టర్స్ ఈ వెన్నెల జార్జెట్లో కానీ అకిరా జార్జెట్లో కానీ ఎలా ఉన్నాయి అనేది కనుక మీరు కనుక తీసుకుని ఉన్నట్లయితే దయచేసి తీసుకున్న వాళ్ళందరూ కూడా కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ పెట్టారనుకోండి, కొత్తగా చూసే వాళ్ళకి అర్థమవుతుంది. ఎక్కువగా ఆర్డర్ మనకి యూట్యూబ్ కన్నా కూడా స్టేటస్ నుంచే వెళ్ళిపోతుంది కాబట్టి మీరు మా స్టేటస్ కూడా ఫాలో అవ్వచ్చు. మీరు కొత్తగా చూసే సిస్టర్స్ అయితే మీ నెంబర్ మా దగ్గర ఉండదు, మా స్టేటస్ మీకు కనిపించదు కాబట్టి మీరు చక్కగా మీ నెంబర్ నుంచి మా నెంబర్కి హాయ్ అని మెసేజ్ పెట్టండి. మేము ఏదో ఒక టైంలో ఫ్రీ ఉన్న టైంలో మిమ్మల్ని అందరినీ యాడ్ చేసేసుకుంటాం. మా స్టేటస్ కూడా మీకు కనిపిస్తూ ఉంటుంది. అంటే ఓన్లీ వీడియో మాత్రమే కాకుండా మీకు ఇంకా అంటే ఓల్డ్ వీడియోస్లో ఉంటాయి కదా, వాటిల్లో కూడా కొన్ని సారీస్ మళ్ళీ రీస్టాక్ అయినప్పుడంతా కూడా మేము వీడియో పెట్టే కన్నా బదులు మేము స్టేటస్లో పెట్టేస్తూ ఉంటాం అనమాట. ఫస్ట్ స్టేటస్కి ప్రిఫరెన్స్ ఇస్తాము. సో మీరు చక్కగా స్టేటస్ చూసి కూడా తీసేసుకోవచ్చు. నెక్స్ట్ మనం ఇంకొక సారీ చూద్దాం. Last and final number four అండి. మనం ఫోర్ కలర్స్ మాత్రమే ఒకటే డిజైన్ లో ఈరోజు మనం చూస్తున్నాము. అలాగే మనకి ఫైవ్ వర్కింగ్ డేస్ లో డిటీడీసీ వచ్చేస్తుంది, టెన్ వర్కింగ్ డేస్ లో పోస్టల్ అయితే వస్తుంది. మీ ఏరియాకి డిటీడీసీ సర్వీస్ లేకపోతే కనుక పోస్టల్ మాత్రమే ఉంటే తప్పకుండా ప్రతి ఆర్డర్ లో కూడా మెన్షన్ చేయండి, ఓకేనా? కంపల్సరీ మెన్షన్ చేయండి. ఆ ప్యాక్ పంపిస్తాం కదా ఫోటో, ఆ ప్యాక్ ఫోటో సేవ్ చేసి పెట్టుకునే బాధ్యత మాత్రం మీదే ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. కొంతమంది డిజపియరింగ్ మెసేజెస్ ఆన్ చేసి పెడుతున్నారు, ట్వంటీ ఫోర్ అవర్స్లోనే మొత్తం గాలికి వెళ్ళిపోతున్నాయి అన్నమాట అవన్నీ కూడా. అంతేకాకుండా మాకు కూడా అండి bulk messages and bulk videos, bulk photos ఉండడం వల్ల ఫోన్ హ్యాంగ్ అయ్యి మేము కొన్ని కొన్ని చార్ట్స్ని రిమూవ్ చేయాల్సి వస్తుంది. కాబట్టి ఆ ఫోటో సేవ్ చేసి పెట్టుకునే బాధ్యత మాత్రం మీదే. ఫోటో మీద ట్రాకింగ్ నంబర్ ఉంటుంది ప్యాక్ మీద, దానిపైన మేము ఒక డేట్ వేసి పెడుతున్నాం చూడండి. ఆ డేట్ నుంచి five working days D T D C, ten working days అయితే కనుక మనకి పోస్టల్ ఉంటుంది. అదైతే గుర్తుపెట్టుకుని దాని ప్రకారం కౌంట్ చేసుకుని ఆలోపు కనుక రాకపోతే మాత్రమే మీరు మాకు మెసేజ్ చేయండి, మా పార్సల్ ఇంకా రాలేదు అని చెప్పేసి. అప్పుడు మేము దాన్ని ఫాలో అప్ చేసి మీ ఇంటికి రీచ్ అయ్యేలాగా చేస్తాము. ఓకే, ఇది మనకి రాయల్ బ్లూ కలరే కానీ అండి, దాంట్లోనే కొంచెం లైట్ కలర్ వచ్చిందనమాట. దాని మీద బ్లూ కలర్, అలాగే మనకి లెవెండర్ కలర్ ఉంటుంది కదా, లైట్ లెవెండర్ కలర్, ఆ కలర్ తో ఫ్లోర్ ఫ్లోరల్ ప్రింట్ ఇచ్చారు. చాలా కంఫర్టబుల్ గా ఉంటుంది, సాఫ్ట్ మెటీరియల్ ఉంటుంది, స్మూత్ మెటీరియల్ ఉంటుంది. ఇప్పటి వరకు మన అకీరా జార్జెట్ కానీ వెన్నెలా జార్జెట్ శారీస్ కానీ తీసుకున్న సిస్టర్స్ ఎవరైనా ఉన్నట్లయితే కనుక తప్పకుండా ఈ మెటీరియల్ పర్టికులర్గా ఈ మెటీరియల్ ఎలా ఉంటుంది అనేది ఒక చిన్న కామెంట్, మీకు ఒక వన్ సెకండ్ కూడా పట్టదండి అది ఎట్లా ఉంటుంది అని చెప్పడానికి. అలా చెప్తే కనుక ఇంకొంతమంది సిస్టర్స్కి తెలియడానికి ఛాన్స్ ఉంటుంది. ఇదైతే మాత్రం మనకి బ్లూ కలర్లో వచ్చినటువంటి బ్లౌజ్. ఓకే, ఇట్లా ఇచ్చారు. ఇలా మంచి మంచి కలెక్షన్స్ ఎవ్రీడే వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉంటాము. స్టేటస్లో ఫొటోస్ ఉంటాయి. స్టేటస్ నుంచే మనకి ఎక్కువ ఆర్డర్స్ అయిపోతున్నాయి కాబట్టి మీరు కొంచెం ఫాస్ట్గా చూడండి. అండ్ స్టేటస్లో కూడా చూడాలి అనుకుంటే కొత్తగా చూసే వాళ్ళైతే కనుక మా స్టేటస్ మీకు కనిపించకపోతే ఒకసారి స్టేటస్ కనిపించట్లేదు అని పెట్టండి. ఇన్ కేస్ మిమ్మల్ని యాడ్ చేయకపోతే కనుక మిమ్మల్ని యాడ్ చేసేస్తాం. ఇన్స్టాగ్రామ్ ఫాలో అవ్వడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Anshu Tuffy ఛానల్ అయితే Anshu Tuffy అని రాసి ఉంటుంది, ఇన్స్టా ఇన్స్టాగ్రామ్లో సేమ్ ఉంటుంది. డైలీ వేర్ సారీస్ అయితే డైలీ వేర్ సారీస్ అని ఇన్స్టాగ్రామ్లో సేమ్ ఉంటుంది కాబట్టి మీరు కన్ఫ్యూజ్ అవ్వాల్సిన అవసరం కూడా లేదు. త్రీ నెంబర్స్ ఉన్నాయి, ఒక్క నెంబర్కి మాత్రమే ఫాలో అవ్వండి. ఇప్పటివరకు చూస్తూ కూడా లైక్ చేయకపోతే తప్పకుండా లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Love you all, thank you.